మన నెల్లూరు వాస్తవంలో చిల్డ్రన్ పార్కు పిన్ను గంగాధర్ రెడ్డి గారు కళాకారులు, ఆయన సొంత ఖర్చులతో ఆయన సహకారంతో వస్తున్నాడు. వాటిల్లో
రెండు వేషాలు రమణయ్య గారు మేమంతా కూడా రావటం వంటి బెంగళూరు గంగాధర్ రెడ్డి ఈరోజు. తిరుపతి రెడ్డి, మీరు ముందుకు రండి. అక్కడ చూడండి. నరసింహన్న, పైకి రా, పైకి రా. మాతగా నరసింహ, ఆయన రమ్మను పైకి.
లేదు, భలేవాడివా.
ఆయన ఎందుకంటాడు? ఆయన ఇంటి కాడ కార్యక్రమం, మన ఇంటి దగ్గర కార్యక్రమం ఇది.
అది కదా.
డోలక్ మాస్టర్.
డోలక్ మాస్టర్ ఖాదర్ బాషా. ఆవ్.
డోలక్ మాస్టర్.
చూడనా.
తిరుపతి రెడ్డి ముందుకు రమ్మని ఆయన తిరుపతి రెడ్డిని.
సాయి యాదవ్ గారు.
పిలువు, పిలువు.
అదేవిధంగా సింహపురి ప్రజానీకానికి నా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా ముద్దుగా పిలుచుకునేటటువంటి సోదరులు సీదరన్న గారికి, అదేవిధంగా గిరన్న గారికి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, సోదరులు, సీనియర్ ఆర్టిస్ట్ అయినటువంటి రమణయ్య గారి తండ్రి, తల్లి, కుమారుడు వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం, వస్త్రదాన కార్యక్రమం ఈ యొక్క బుజ్జి బుజ్జి నెల్లూరు బీజేపీ కాలనీలో మధ్యాహ్నం జరపటం, సాయంకాలం అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి ఆహ్వానించినటువంటి రమణయ్య గారి కోసం, రమణయ్య కుటుంబం కోసం బెంగళూరు నుంచి విచ్చేసినటువంటి సోదరులు గంగాధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాధవరెడ్డి గారికి, ఓబుల్ నాయుడు గారికి, ముఖ్యంగా శేషారెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారికి, రాజమోహన్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. చనిపోయినటువంటి తండ్రిని, తల్లిని, కుమారుడిని గుర్తుపెట్టుకొని వస్త్రదానం మధ్యాహ్నం 100 మందికి, అదేవిధంగా పంచెలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం, ఇవన్నీ కూడా మా తోటి కళాకారుడిగా మేము గర్వించదగ్గ విషయం. ఎందుకంటే గత 9 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమానికి మీరు రావాలి, మీరు దగ్గరుండాలి, మీ చేతుల మీదుగా ఇవన్నీ కూడా జరపాలని వారిద్దరు కూడా భార్య భర్త నా ఆఫీస్కి రావటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అంతే కూడా కాదు, ఇప్పుడు 8 గంటల నుంచి సత్యహరిశ్చంద్రలో వీరబాహుడు, అదేవిధంగా బాలనాగమ్మలో సాకలి తిప్పడు, ఈ నాటకాలు రెండూ కూడా ఒక అరగంట గంటలో స్టార్ట్ చేయబోతున్నాడు. ఇక్కడికి వచ్చినటువంటి బుజ్జి బుజ్జి నెల్లూరు కాలనీ వాసులంతా కూడా ఆ యొక్క నాటకాన్ని చూసి ఈ యొక్క నాటకాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రమణయ్య గారికి, వారి సతీమణికి, ముఖ్యంగా బిషప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.